ఊరుకోవడం కూడా అంతే. చాలా విషయాల్లో మనకు సంబంధం లేని వాటిలో ఊరుకోవాలి. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల విషయంలో ఎక్కువ చూడొద్దు. ఏదో అరగంటో గంటో టైం పెట్టుకుని అప్పుడు మాత్రమే చూడాలి. చెప్పవలసిన సమాధానం ఉంటే, ఏదైనా అత్యవసరమైనది ఉంటే చెప్పాలి, లేకపోతే వదిలేయాలి ఆ విషయాన్ని. అప్పుడు సుఖంగా ఉండగలుగుతాం. అదే అసక్త అంటే. అసక్తోక్షాచరణ కర్మ పరమాప్నోతి పురుష. అసక్తతతో కనుక మనం చేస్తే దాన్ని విదౌట్ టచింగ్ అనేది లేకుండా దూరంగా ఉండి డిటాచ్మెంట్తో మనం చేస్తే ఎటువంటిదో తెలుసా? నువ్వు అది ఫలితం అనుభవించగల అన్నారు. అసక్తతతో హత్య చేసినా సరే తప్పు కాదంటాడు భగవద్గీతలో పరమాత్మ. హత్వాపి సైమాన్ లోకాన్ నాయం హంతి నహన్యతే. ఈ లోకాలన్నిటి మీద వాడు బాంబు వేసినా సరే అసక్తతతో తన కర్తవ్యం కాబట్టి బాంబు వేస్తే వాడిని ఆ పాపం అంటదు అన్నాడు. ఉదాహరణకి ఏమిటో తెలుసా? ఉరి తీసే తలారులు ఉంటారండి. ఉరేసేవాళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? ఉరి తీసేటప్పుడు అతను ఒక మాట అంటాడమ్మా ఖచ్చితంగా. ఎవరికో శిక్ష అంతా ఖాయమైపోయింది, రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదు, ఉరి తీయాలి. తెల్లారకట్ట ఎవరికి తెలియకుండా 4:30కు ఉరి తీస్తారు. అంతేకాని వీడియోలో చూపించారు కదా అందరికీ, చేస్తారు. చేసినప్పుడు ఈ తలారి ఏమంటాడో తెలుసా? అతను ఒక జీతం ఇస్తారు, నెలకి ఏకంగా 30,000 40,000 జీతాలు ఉంటే వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు ఉండాలి కదా, మరి అక్కడ పని ఉన్నా లేకపోయినా ఉండాలి కదా. అతను ఏమంటాడో తెలుసా? ఆ ఉరితాడు లాగే ముందు, ఓ జీవుడా, నీ యందు నాకు ఎటువంటి కోపము లేదు, నీ యందు నాకు ఎటువంటి ప్రత్యేక అభిమానము లేదు, ద్వేషము లేదు, నా కర్తవ్యము నేను చేయుచున్నాను, నన్ను మన్నింపు అని టప్మని లాగేస్తాడు. అంతే లెక్క. ఇది భగవద్గీత. నిన్ను ఉరితీయడం కోసం పెట్టారు అక్కడ. అప్పుడు కనుక ఈ తలారికి జాలేసి రాష్ట్రపతి చెప్పినా కానీ నేను చేయను, నాకు బిడ్డలు ఉన్నారంటే వాడు ద్రోహం చేసినట్లు లెక్క. మనిషి ప్రాణం కాపాడేమనద్దండి, అతను ఉగ్రవాది. ఎలా కాపాడతావు? ప్రతివాడిని కాపాడతావా? ఇదేం ఔదార్యం? దుర్మార్గుడికి శిక్ష పడాలి, సన్మార్గుడు రక్షింపబడాలి, లేకపోతే సమాజం పాడైపోతుంది ఇక్కడ. అందుకని ఉరి తీసేవాడు ఏమంటాడు అంటే తన మనస్సులో ఉండే చిత్తశుద్ధిని ప్రకటించడానికి, ఓ జీవుడా, నీ యందు నాకు ఎటువంటి కోపమును లేదు, ఎటువంటి ద్వేషమును లేదు, ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారము నా కర్తవ్యము నేను చేయుచున్నాను, నన్ను మన్నింపమని తప్పని లాగేస్తాడు. అంతే లేక.